చూస్తున్నా కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవి ఏంటంటే మనకి south silk and different different patterns, linen cotton and super net వస్తుంది అండ్ ప్యూర్ కాటన్ వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ సారీస్ అండి, కంప్లీట్లీ డిఫరెంట్ ప్యాటర్న్స్. మల్మల్ కాటన్ కూడా ఉంది. నీడ్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. సింగిల్ శారీ కావాలి అన్న సింగిల్ శారీ తీసుకోవచ్చు. ఎనీ టూ శారీస్ కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. Prices two different rate variations అయితే ఇస్తున్నాను. వాయిస్ వినేసి పర్చేజ్ చేసుకోండి. కొంచెం అవి పక్కకు జరిపి ఈ వీడియో సంగతి చూడు.
ఓకే.
అండ్ సారీస్ అయితే ఓవరాల్గా బాగున్నాయి. ఇది మంచి రమా గ్రీన్ కలర్కి మస్టర్డ్ కలర్ అండి. సౌత్ సిల్క్లో ఇది ఒక్క సారీ మాత్రమే అవైలబుల్గా ఉంది. మీకు నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది బ్లౌజ్ ప్యాటర్న్, ఓకేనా? ఇది బ్లౌజ్ ప్యాటర్న్. సారీ ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ప్యాటర్న్ అయితే వితౌట్ మెయింటెనెన్స్ చాలా చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ కూడా ఉంటుంది. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. సింగిల్ శారీ కావాలి అన్న సింగిల్ శారీ తీసేసుకోవచ్చు. అండ్ సింగిల్ శారీ అయితే షిప్పింగ్ వచ్చేసి డెబ్బై రూపాయలు పడుతుంది. అలాగే ఎనీ టూ కనుక తీసుకున్నారనుకో ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఇదైతే సూపర్ నెట్ వస్తుందండి. కోటా శారీస్ అంటాం కదా, చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు వైట్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. వైట్కి లావెండర్ ఫ్లోరల్ డిజైన్ అనమాట. శారీ అయితే చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి four forty four forty nine అండి, నాలుగు వందల నలభై తొమ్మిది shipping extra. Any two saris కనుక తీసుకున్నారనుకో ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. తీసేసాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ నుండి మల్మల్ కాటన్ అండి.
మలై కాటన్.
ప్యూర్ మల్మల్ కాటన్ అంటాము, మలై కాటన్ అంటాము. గంజి మీకు ఐరన్ ఇవేం అవసరం ఉండదు. ప్యాటర్న్ ఇలానే ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా very very reasonable, five forty nine అండి. ఎనీ టూ సారీస్ కనుక పర్చేజ్ చేసుకున్నారనుకో సేమ్ వీడియోలో ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. అలా అని ఈ వీడియోలోది ఒకటి, ముందు వీడియోలోది ఒకటి అలా మీరు సెలెక్ట్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ అయితే రాదు. రెండు మన ఛానల్స్ అయినా కాకపోతే మనకేంటంటే మనం పెట్టే మార్జిన్ అండ్ దానిపైన మనం పెట్టే ఇన్వెస్ట్మెంట్ అంతా క్యాలిక్యులేషన్ చేసుకొని మనం ఆఫర్స్ అనేది పెడతాము. అండ్ కొన్ని క్లియరెన్స్ సేల్ ఇస్తాము. అలాంటి వాటికి అలాంటి ఆఫర్స్ ఉంటాయి. ఒక్కొక్క ఐటెంకి ఒక్కొక్క డిఫరెంట్ ఆఫర్ అనేది ఉంటుంది. అందుకనే క్లియర్గా చెప్తున్నాను. ఈ వీడియోకైతే ఎనీ టూ సేమ్ వీడియోలో ఎనీ టూ కనుక మీరు పర్చేజ్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. And hundred percent pure cotton వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. క్వాలిటీ దగ్గర నుండి కూడా చూపిస్తున్నా, చూసుకోండి. ఇప్పుడు కాటన్ శారీస్ అంటే గంజి బిర్రున రఫ్గా ఉంటాయి, తర్వాత మెత్తబడతాయి అన్న డౌట్ ఉంటుంది. ఇది మల్మల్ కాటన్ కదా, చూడండి. అసలు మీకు గంజి కానీ ఐరన్ కానీ ఏం అవసరం లేదు. చాలా అఫీషియల్గా ఉంటుంది, ట్రెడిషనల్ వేర్గా ఉంటుంది. అండ్ సమ్మర్కి the best option. And price కూడా very very reasonable, only five forty nine అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. యాక్చువల్గా ఇలా ఓపెన్ చేసినా మనం నిన్న రాత్రి లైవ్లో కూడా ఇచ్చాం మై ట్రెండీలో.
ఓపెన్ చేస్తే శారీస్, కాటన్ శారీస్ అనేది చాలా చాలా ఇదైపోతాయి, నలిగిపోతాయి. బట్ ఇది కంప్లీట్గా మీకు ఓపెన్ చేసినా కూడా శారీ ఇలానే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. అండ్ పళ్ళు పాటు కూడా చూసుకోండి, పళ్ళు ఇలా వస్తుంది.
ఫుల్ ఫోటో తీస్తున్నా.
ఓకేనా? ఫుల్ ఫోటో ఫుల్ ఫోటో తీస్తాను.
నువ్వు తీస్తావా?
ఓకే, నేనా నేనేం తీయట్లేదు.
సర్లే.
అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ ఫైవ్ ఫార్టీ నైన్ అండి. Any two saris free shipping వస్తుంది. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. ఇవి ఓపెన్ చేసి పెట్టండి, బ్లౌజులు పిక్ పెట్టండి అని అడుగుతున్నారు.
నువ్వు ఆ శారీ కంట ఇందాక తీసిన వీడియోలో పళ్ళు చూపించలేదంట.
అవన్నీ ఏ శారీకి?
ఫస్ట్ శారీ
అవునా, ఎవరు అడిగారు?
ఎవరో కస్టమర్ అడిగారు ఇన్స్టింగ్
నువ్వు పెట్టు ఫోటో, ఖాళీ ఉన్నావు కదా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి బ్లాక్ కలర్ శారీ అండి. బ్లాక్ కలర్కి మనకి బ్లాక్ కలరే బ్లౌజ్ వచ్చింది. అండ్ మల్మల్ కాటన్ ప్యాటర్న్ అయితే చాలా చాలా హైలైట్ ఉంటుంది. శారీ ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. ఎనీ టూ సేమ్ వీడియోలో కనుక పర్చేజ్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ ఒక చీర తీసుకున్నారనుకోండి, మీరు సపోజ్ ఒక చీర తీసేసుకోవచ్చు. మీరు ఒక చీర తీసుకుంటే షిప్పింగ్ అనేది ఏపీఆర్ తెలంగాణ డెబ్బై రూపాయలు పడుతుంది. ఒక చీర అయినా మీరు తీసుకోండి, కాకపోతే షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటాయి, అది చెప్తున్నాను క్లియర్గా. వాయిస్ అనేది వినేసి పర్చేజ్ చేసుకోండి. అండ్ పళ్ళు అండి, ఇప్పుడే తను చెప్తుంది కదా ఎవరో పళ్ళు చూపించలేదు అని అడిగారంట, అందుకే పళ్ళులు కూడా చూపిస్తున్నా, చూసుకోండి. నచ్చింది మీరు వెంటనే కొనుక్కోండి. కొన్నిటి ఏంటంటే వీడియోలో మేము మాటల్లో పడి మర్చిపోతాము, అంతేకాని పళ్ళు రాలేదు అని మీరు అనుకోవద్దు. ఎందుకంటే ప్రతి శారీస్ ఫుల్ శారీస్ అన్నప్పుడు పళ్ళుస్ ఉంటాయండి, పళ్ళుస్ లేకుండా ఉండవు. సూపర్ నెట్ శారీకి మాత్రమే షార్ట్ పళ్ళు, జస్ట్ ఒక ఏమంటారు ఆ బార్డర్ అనేది జస్ట్ ఎండింగ్కి ఇచ్చారు అంతే. రిమైనింగ్ అన్నిటికీ పళ్ళులు ఉన్నాయి. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇప్పుడు ఇలాంటి శారీస్ పళ్ళుసు అవన్నీ ఓపెన్ చేస్తే నలిగిపోతాయి, మాకేం ప్రాబ్లం లేదు. చీర నలిగిన తర్వాత మీరు కొంచెం ఐరన్ చేయించుకుంటా అంటే చేయించుకోండి, నాకు నో ఇష్యూ. కాకపోతే చీర నలిగి వచ్చింది అంటే మాత్రం మనం ఓపెన్ చేసేదాన్ని బట్టే నలిగిపోద్దండి, అంతే, అంతకు మించి ఏం లేదు. That cotton saris అన్నప్పుడు కొంచెం మనం ఏంటంటే కేర్గా ఉండాలండి. అవి ఓపెన్ చేసి ఎలా పడితే అలా తీసి మళ్ళీ పెట్టాలి అంటే పెట్టలేమన్నమాట. అందుకని క్లియర్గా చెప్తున్నా. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. Five fifty any two free shipping. And అసలు ఇదైతే శారీ అసలు నేను చెప్పాల్సిన అవసరం లేదు, చాలా చాలా బాగుంటుంది, చాలా చాలా మెత్తగా ఉంటుంది, మనకి హ్యాండ్లూమ్ ఫీల్ కూడా ఉంటుంది. వేర్ చేసినా కూడా చాలా క్లాసీగా ఉంటుంది. ఒక మేడం గారు ఆల్రెడీ తీసుకున్నారు, మంచి రివ్యూ ఇచ్చారు, స్టేటస్ ఎక్కింది పిక్, దానికి అందరు చాలామంది హార్ట్ సింబల్స్ ఇచ్చారు. ఎందుకంటే మేడం చాలా యూనిక్గా ఉంది ఆ శారీలో. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి కాటన్ శారీస్ కట్టుకుంటే లావుగా కనిపిస్తామనే ఫీలింగ్ కూడా చాలామందికి ఉందండి. కానీ కాటన్ శారీ వేర్ చేస్తే మన స్ట్రక్చర్ ఎలా ఉందో అలానే ఉంటుందండి. మీరు అనుకున్నట్టు ఇవి గంజి బిర్రు చీరలు కాదు, నార్మల్గానే ఉన్నాయి. జస్ట్ ఐరన్ చేయించుకుంటే సరిపోతుంది, మీరు గంజి అవసరం లేదు వీటికి. అండ్ ఐరన్ కూడా ఫోర్ ఫైవ్ టైమ్స్కి ఒకసారి చేయించండి. నీట్గా మనము ఇదిలిచ్చేసి ఆరేస్తే వాష్ చేసుకున్న తర్వాత నీట్గా మనం ఆరేసుకుంటే అసలు కాటన్ శారీస్కి, ఈ కాటన్ శారీస్కి పర్టికులర్గా మల్మల్ కాటన్కి అసలు గంజి అవసరం లేదు, ఐరన్ అవసరం లేదు. మీరు డైలీ వేర్ వాడుకోవాలి అని అనుకుంటే the best option అండి. సమ్మర్కే కాదు, కొంతమంది అన్ని సీజన్స్లో కూడా కాటనే ఇష్టపడతారు. అలాంటి వాళ్ళకు కూడా the best option అండి. అండ్ ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. దీని పళ్ళు చూపిస్తున్నా చూసుకోండి, ఇది పళ్ళు అనమాట. ఓకేనా? కంప్లీట్గా ఓపెన్ చేయాలంటే చేయలేము, చెప్తున్నాను కదా కాటన్ చీరలు కాబట్టి. మీకు వచ్చేదాకా కొంచెం ఇదే ఫోల్డ్లలో ఉంటే బాగుంటుంది. లేదు ఓపెన్ చేయండి అంటే చేస్తాను, నాకేమీ మళ్ళీ అదే ఫోల్డ్ అయితే రాదు, నేను అది గ్యారంటీగా చెప్తున్నాను. వాయిస్ వినేసే పర్చేజ్ చేసుకోండి. అండ్ ఇది కూడా చూడండి, శారీ అయితే ఎంత బాగుందో. మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వచ్చేసిందండి, మస్టర్డ్ కలర్. కింద వచ్చేసి టమోటా పింక్ కలర్ బోర్డర్ వచ్చింది. అండ్ పైన వచ్చేసి మీకు mustard colour border, short border వచ్చింది అనమాట. అందుకని బ్లౌజ్ వచ్చేసి మీకు మస్టర్డ్ కలర్ ఇచ్చారు. శారీ అయితే చాలా యూనిక్గా ఉందండి. అండ్ ప్రైస్ చెప్పాను కదా, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎనీ టూ శారీస్ కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ కూడా ఉంది. తీసేయమ్మా శారీ. అండ్ నీడ్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. ఇప్పుడు ఆ మేడం ఇంతకు కొన్నారా లేదా?
నేను పెట్టలేదు కదా, వీడియో అయ్యాక పంప.
ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి నావీ బ్లూ కలర్ అండి. నావీ బ్లూ కలర్కి పింక్ కలర్ అనమాట, కాంట్రాస్ట్ బోర్డర్. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు వైట్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే వచ్చింది. అంటే ఈ వైట్ కలర్ ఈ బ్లూ కలర్ బేస్ తీసుకున్నారనమాట. కొంచెం ఏంటంటే బ్లౌజులు కొంచెం మిస్ మ్యాచ్గానే వచ్చాయి, కానీ మీరు వేర్ చేస్తే కొంచెం డిఫరెంట్గా ఇష్టపడే వాళ్ళకి the best option. ఇది పళ్ళు పార్ట్ అనమాట. పళ్ళు చూడండి ఎంత మంచిగా పూలు ఇచ్చేసారో, టమోటా పింక్ కలర్, చాలా చాలా బాగుంది. శారీస్ అయితే చాలా బాగున్నాయి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.